నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వెన్నపల్లి నిశాంత్ శర్మ అవధాని మహాబాగల్ అఘోర తంత్రి గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఒక మనిషి మీదకి నిజంగా దేవుడు వస్తాడా గురుగారు? ఒకవేళ దేవుడు వస్తే వాళ్ళనే కొలుచుకోవచ్చు కదా మనము, దేవుడు ఎందుకు అన్న ప్రశ్న నాది. సో నిజంగా దేవుడు వస్తే ఎలాంటి శుద్ధి మెయింటైన్ చేయాలి వాళ్ళు? ఒక్కసారి మా కోసం తెలియజేయండి గురుగారు.
సంతోషం తల్లి. ఇప్పటివరకు నేను చాలా ఛానల్స్లో ఈ విషయం మీద మాట్లాడాను, కొన్ని ఛానల్స్లో కూడా. ఖచ్చితంగా మీరు అన్నదానికి ఒక్క సమాధానం చెప్తాను. దేవుడు ఒంటి మీదికి చిన్నప్పటి నుంచి రాంది మధ్యలో ఎందుకు వచ్చిండు? ఒక మనిషికి భగవంతుడు ఎప్పుడు పూనుతాడు అని అంటే తన యొక్క నక్షత్రంలో, తన యొక్క తిథిలో, తన యొక్క యోగ కరణాలు ఏకమైనప్పుడు, జాతక కుండలి ఏకమైనప్పుడు, నవగ్రహ షట్కోణాలు కూడా ఏకమైనప్పుడు ఎవరైతే గర్భంలో జన్మిస్తారో వారికి దేవుడు అనేటువంటి వాడు పూనుతాడు. ఎప్పుడు? అది కూడా సంవత్సరానికి ఒక్కసారే.
అంటే ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఎక్కడ పడితే అక్కడ దేవుళ్ళు వస్తూ ఉన్నట్టు నటిస్తున్నారు కదా కొంతమంది, అది నిజమా లేకపోతే ఏంటి?
అదే తల్లి, దాని గురించే పూర్తిగా చెప్తున్నా. సంవత్సరానికి ఒక్కసారే వస్తాడు, అది కూడా ఒక గడియ సేపు, అంటే ఒక గంట సేపు ఒంటి మీద ఉండి లోక కళ్యాణార్థం చెప్తారు.
గంట సేపు. ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడున్న వాళ్ళు ఎంతమంది అసలైన వాళ్ళు ఉన్నారో, ఎంతమంది దొంగలు ఉన్నారో నాకు తెలియదు. అసలైన వాళ్ళు కూడా ఉండవచ్చు, వాళ్ళని చూసి నేర్చుకొని దొంగగా పెట్టుకున్న వాళ్ళను కొంతమంది మీ మీడియా వాళ్ళు కూడా బయట పెట్టారు.
అవును.
అవునా కాదా?
అవును గురుగారు.
సో ఇందులో ఏంటంటే తల్లి, వాస్తవానికి దేవుడు పూనుతున్నాడు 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 అంటున్నాడు, కానీ దేవుడు ఎందుకు పూనుతాడు, ఏమవసరం అని పూనుతాడు? ఇంకొకటి, చాలామంది కూడా వాళ్ళు కూడా చెప్పేది నిజమే అనుకొని పోతున్నారు. వాళ్ళు 10 రాళ్ళు వేస్తారు, 10 రాళ్ళలో 2 తగులుతాయి.
అవును.
10 రాళ్ళు వేస్తారు, ఆ 10 రాళ్ళలో 2 తగులుతాయి. 2 ఇక నీ అంతటి వాడు ఎవ్వడు లేడు అని అనుకుంటా. అవునా? రెండవది దేవుళ్ళతో బిజినెస్. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, అపాయింట్మెంట్ తీసుకున్నాము, వీళ్ళ దగ్గరికి పోయినాము. ఎందుకంటే వాళ్ళకు ఇంటికి గడవడానికి ఒక ఆధారం కావాలి. ఎలా? రైట్, నేను కూడా దేవుణ్ణి చెప్పుకుంటే నా దగ్గర కూడా మంచిగా చెప్తున్నా అనే పేరు వచ్చి ఎక్కడెక్కడ నుంచి అయినా వస్తారు, నేను కూడా సంపాదించుకోవచ్చు. ఇక ఈ సంపాదన మళ్ళీ ఎటువైపు మారింది? ఒక గుడి కట్టుకోవడం మొదలైంది.
గుడి మీద ఇంకా రాబడి ఎక్కువ ఉంటుంది.
అవును.
ఇట్లా చేసుకుందాం. అదే బోనాలు పెడితే ఇంకెక్కువ చేసుకోవచ్చు మనం.
అంటే దేవుడు వచ్చే వాళ్ళని మనం నమ్మొచ్చా గురువుగారు?
దేవుడు వచ్చే వాళ్ళని నమ్మొచ్చా అనే ప్రశ్న వేస్తే తల్లి, నిజమైన వాళ్ళనైతే నమ్మొచ్చు, కానీ
అంటే నిజం అనే వాళ్ళని మనం తెలుసుకోలేం కదా, వాళ్ళు నిజమా అబద్ధమా అని.
24/7 ఎప్పుడైతే దేవుడు ఒంటి మీదికి రాడు,
రాడు. ఒక సమయం ఉంటుంది.
ఇయర్లీ వన్స్ అంతే, సంవత్సరానికి ఒక్కసారే.
ఇయర్లీ వన్స్.
లేదా ఏ దేవుడి యొక్క తిరణాళ్ళు జరుగుతాయో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీవే ఉన్నావు తల్లి, నువ్వేమంటావు? ఇప్పుడు చాలామంది రేణుకా ఎల్లమ్మ అని చెప్పి తీస్తున్నారు బయటికి చాలామంది.
అవును.
అదే రేణుకా ఎల్లమ్మకు ఏ రోజు, ఏ సంవత్సరము, ఏ మాసంలో ఏం చెయ్యాలి, ఆమెకు తిరణాలు ఎప్పుడు జరుగుతాయి, అసలు రేణుకా ఎల్లమ్మ పుట్టిన స్థలం ఏంటి, ఎక్కడ పుట్టింది, స్థలం ఎక్కడ ఉంది, ఇవన్నీ క్లారిటీగా ఉందా?
లేదు, వాళ్ళకి తెలియదు అవన్నీ.
నేను ఇక్కడ వెలుస్తున్నా ఇక్కడ వెలుస్తున్నా అంటున్నారు. అసలు రేణుకా ఎల్లమ్మ మన రాష్ట్రంలో కాదు జన్మించింది, కాకపోతే ఆమె ఒక గ్రామ దేవత.
ఓకే.
విన్నారా? తర్వాత ఇంకొకటి రెండోది, వీళ్ళందరినీ పోషిస్తున్న దేవాలయం ఏదయ్యా అంటే వేములవాడ క్షేత్రం. అయ్యా వేములవాడలో ఎవరు నన్ను తప్పుపట్టినా పర్లేదు ఈ విషయంలో. అందులో ఉండే ఒక బ్రాహ్మణ్ణి నేను అడిగా, ఎందుకండి ఇక్కడికి తీసుకువస్తున్నారు, ధారణ అని చెప్తున్నారు, రుద్రాక్షం ఎల్లో వేస్తున్నారు, శివసత్తులు అని పేరు పెడుతున్నారు. శివసత్తులు శివసత్తులునా ఏది అనేది మనకు తెలియదు ముచ్చట.
ప్రస్తుతానికైతే శివశక్తి.
శివశక్తి, శివసతులు అని కూడా అంటున్నారు. శివశక్తి అంటే అర్థం ఏంటి తల్లి? తెలియదు. శివసతులు అంటే శివసత్తులు అంటే శివుడి భార్యను అంటున్నారు. శివుడికి భార్య అయిన తర్వాత నువ్వు ఇంకో పరపురుషుడికి భార్య ఎట్లవుతున్నావు? పురుషుడు కూడా అన్ని రకంగా వాడు అన్ని రకాలుగా పురుషుడే, వాడు మళ్ళీ స్త్రీ వేషం కట్టడం.
అంటే
నీకు వినమ, నీకు మల్లన్న పూనుతున్నప్పుడు స్త్రీ వేషం ఎందుకు వచ్చింది?
అవును.
స్వామివారిని ఒంటి మీదకి వస్తే నువ్వు స్త్రీ వేషం ఎందుకు కడుతున్నావు? ఇప్పుడు మగవాడు చూడు, కాళ్ళకు గజ్జలు పెట్ట, చేతులకు గాజులు పెట్ట, ముఖానికి ఆడదాని లెక్క లిప్స్టిక్, మూతికి కాటికలు గీటికలు గాజులు గీజులు అన్నీ వేసి మొత్తం ఇట్లా అని చూపించుకోబట్టే మళ్ళీ వాడికి ఇద్దరు ముగ్గురు పిల్లలు. అవునా? అంటే జనాలను అందరినీ ఒక రకమైనటువంటి మభ్యకు తీసుకువచ్చి ఒక ఆధారం కింద వాడు బ్రతకడానికి కోసం చేసేది. మీరు నమ్ముతారో నమ్మరో, మా నర్సంపేట దగ్గర చంద్రాయపల్లి అనే ఒక గ్రామం ఉంది. అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఒకరోజు పరీక్షించడానికి నేనే వెళ్ళా,
ఓకే.
అక్కడికి.
వాళ్ళ వైఫ్ వచ్చింది నా దగ్గరికి. ఎవరండి మీరు అని అంటే, అమ్మా నాది పొరుగురు తల్లి, నేను దూరం నుంచి వచ్చాను, నాకు 4 పెళ్ళిళ్ళు అయినాయమ్మా, నా ఆఖరి భార్య చావు బ్రతుకుల్లో ఉంది అని చెప్పా.
హ్మ్.
నన్ను కూర్చోబెట్టాడు. నీకే దేవుడు వచ్చినప్పుడు, సాటిగా నువ్వు వచ్చినప్పుడు గురువుగారు నమస్కారం అంటే నేను ప్రతి నమస్కారం పెట్టా. నీ కొంటి మీదకి దేవుడు వచ్చినందుకు 1116 దండాలు, వేల వేల కోటి దండాలు అని వేరే దేవుళ్ళకు నువ్వు ఎందుకంటావు తల్లి?
హ్మ్.
సరే, దేవ లిపి ఏంటమ్మా?
హ్మ్.
దేవుడి యొక్క భాష ఏంటి? నీ మీద ఒంటి మీద దేవుడు పూనితున్నప్పుడు నువ్వు దేవుడి భాష మాట్లాడాలి కానీ అప్పుడే కదా నువ్వు దేవత అనేది నాకు అర్థమయ్యేది.
అవును. హ్మ్.
దేవుడి భాషనే కదా నువ్వు నాకు మాట్లాడాల్సింది.
హ్మ్. నిజంగా దేవుడొస్తే వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవచ్చు కదా!
వాళ్ళని వాళ్ళు ఏ రకంగా, కరెక్ట్, సూపర్ ఆలోచన.
<chuckles> హ్మ్.
వాళ్ళనే ఇంట్లో ఎన్నో రకాల కష్టాల్లో వాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు తీరట్లా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పాయింట్ ఈ విషయం కూడా, అవునా కాదా?
హ్మ్.
అంటే జనాలను మభ్యపెట్టించి ఇదంతా చేస్తూ ఒక నిధులు సేకరించిన ఆలయము వేములవాడ.
హ్మ్.
నేను స్వామివారిని తప్పు పట్టట్లేదు, అక్కడ ఉండేటువంటి కొంతమంది అర్చకులు ఈ యొక్క వ్యాపారంగా మార్చారు,
హ్మ్.
దీన్ని వ్యాపారంగా మార్చారు. వాస్తవానికి చెప్పాలంటే వేములవాడలో రాజన్న అనే యొక్క స్వామివారు అపూర్వ శక్తి గలవాడు.
అవును. హ్మ్.
మీరు చేస్తున్నటువంటి వెధవ పనుల వల్ల స్వామివారికి ఆగ్రహం వస్తుందా రాదా?
హ్మ్. వస్తది తప్పకుండా.
ఖచ్చితంగా ఏదో ఒక రోజు దీనికి ప్రతి ఒక్కరము అనుభవించక తప్పదు.
హ్మ్.
మీకు ఇంకో విషయం చెప్పాలంటే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ఈ యొక్క తెలంగాణ విధుల్లో వీధికి 20 మంది వెళ్తున్నారు.
హ్మ్.
వీధిలో ఇద్దరన్నా ఖచ్చితంగా వస్తారమ్మా దేవుడు చెప్పేటి వాళ్ళము అని.
అవును.
మొన్నటి వరకు మా ఇంటి దగ్గర ఒకటి తిరిగాడు, చీరను లింగి కట్టగట్టిండు, పైన టీషర్ట్ వేసిండు.
హ్మ్.
మళ్ళీ నిజంగా దేవుడు వచ్చేటోడైతే కాళ్ళకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వెండి పట్టీలు చేసుకుంటారు చూడండి మీరు, కడియాలు లెక్క, కడియాలు లెక్క, మోకాళ్ళ వరకు కాదు ఇంకొంచెం కింది వరకే,
ఓకే. మోకాళ్ళ వరకు. హ్మ్. కింది వరకే. హ్మ్.
పిక్కల వరకు అనేటట్టుగా కడియాలు రెండు కాళ్ళకి చేసుకొని పెట్టుకుంటారు. నీ కడియాలు వేసుకోమని దేవుడు ఏమైనా చెప్పాడా? ఒకవేళ నిజంగా స్త్రీ దేవత నీకు ఆహ్వానించినప్పుడు గజ్జల శబ్దం రావాలి అని అన్నాడు, కానీ ఈ కడియాలు మొత్తం తీసుకువచ్చి నువ్వు కాళ్ళకే వేసుకోవాలని ఏ దేవుడు చెప్పాడు?
అవును. హ్మ్.
తర్వాత పూర్వము మనకు దేవదాసి అని ఉండేది.
హ్మ్.
దేవుడికి దాసిగా ఉండడం, దేవుడు తప్ప వేరే లోకం లేదు ఆమెకు. ఒక దేవాలయానికి కాపలాగా కావచ్చు, దేవుడికి జరిగే పూజకు కావచ్చు, ప్రతి ఒక్కదానికి ఆమెనే ముందుండి చేసేది.
అవును.
నువ్వు ఎప్పుడైతే శివుడిని పెళ్లి చేసుకున్నావో నువ్వు శివుడికి అంకితమైన దానివి, వేరే వాడిని ఎలా పెళ్లి చేసుకోగలుగుతున్నావు నువ్వు? నువ్వు శివుడికి అంకితం అనుకున్న తర్వాత పోనీ పెళ్ళైన వాళ్ళు కూడా భర్త ఉన్న పిల్లలు ఉండంగా ఇంకో పెళ్ళి నువ్వు శివుని ఎట్లా చేసుకుంటావు? ఇంకొకటి తప్పు పట్టినా మంచిదే కానీ శివుని పెళ్లి చేసుకుంటున్నావు కదా, మరి శివుడు వచ్చి కాపురం ఏమైనా చేస్తున్నాడా? పిల్లల్ని కన్నాడా? పోనీ నీకు కావాల్సిన ఇంటికి సామాగ్రిలు వాటిని వీటిని అన్నీ తీసుకువచ్చి శివుడు పెడుతున్నాడా? ఎందుకు మీరు ఇలాంటి నాటకాలు చేసుకుంటా సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు?
అవును.
గుళ్ళో దేవుడు ఉన్నాడు, అందరూ దేవుడి దర్శనానికి వచ్చారు, ఎంతోమంది దేవుడి దగ్గర పూజలు చేసుకోవడానికి కొన్ని వందల మంది క్యూలో ఉండంగా అందరి దృష్టిని మీదికి రావడానికి కోసం నువ్వు దేవుడు వచ్చిందని నాటకం ఆడబట్టే. అంటే దేవుడి ముందే నువ్వు దేవుడి యొక్క నాటకం ఆడితే అది నీకు దెబ్బ పడదా? ఏ రకంగా ఆలోచిస్తున్నారు అందరూ? కరెక్టా కాదా తల్లి?
అవును.
దేవాలయం వరకు వచ్చి దేవాలయంలో నువ్వు ఇదంతా ఆచరిస్తున్నప్పుడు ఆ భగవంతుడు ఏదో ఒక రోజు నిన్ను కొడతాడు చూడు. మీరు నమ్ముతారో నమ్మరో, నా కళ్ళ ముందు ఇలా దేవుడి కింద ఎవరైతే చెప్పిన వాళ్ళు ఉన్నారో, కొంతమందికి కుమారులు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది భార్యలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. దాని ఎఫెక్ట్ ఖచ్చితంగా చూపిస్తూ ఉన్నాడు ఆయనే. దేవుడితో ఎవరైతే ఆటలు చలగాటాలు ఆడారో ఒక్కొక్కరిని ఎప్పుడు ఎక్కడ ఎట్లా తొక్కాలో నీకు నాకన్నా ఎక్కువగా బాగా ఆయనకు తెలుసు. ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా తీసుకువచ్చి ముందు కూర్చోపెడితే జీవించడానికి మనసు కూడా ఆశ్చర్యపోవాల్సి వస్తుంది.
ఓకే.
అందుకోసమే ఏంటి అని అంటే దయచేసి దొంగ నాటకాలు ఆడకండి. స్వచ్ఛంగా మీరు నిజమైన దేవత దేవుడు కానీ మీ ఒంటి మీదకి వస్తే దాన్ని వీటి కోసం కాదు, సమాజాన్ని రక్షించేటట్టుగా చూడండి. జరగబోయే ప్రళయాల గురించి చెప్పండి, అది ధర్మం.
అవును.
యుద్ధాలు వస్తున్నాయని చెప్పండి, అదొక ధర్మం. నీకు పేరు రావాలి, నువ్వే ఫేమస్ అవ్వాలి, నేను ఇంత సంపాదించుకోవాలని దేవుడి పేరు మీద కనుక ఆటలాడితే ఖచ్చితంగా దాని మూల్యం మీరు అనుభవించక తప్పదు. క్షమించండి ఎవరికైనా తప్పుగా నేను మాట్లాడాలనిపించింది అని అంటే కనుక, మాట్లాడినా అనుకుంటే కనుక క్షమించండి. ఉన్న యథార్థం చెప్పా, ఎందుకంటే మనకు శాస్త్రంలోనే ఉంది యథార్థవాది లోక విరోధి అని. నేను లోక విరోధినైనా కూడా నాకు పెద్ద నష్టపోయేది ఏం లేదు, ఎందుకంటే మేము నిత్యంగా చేసుకునే అర్చనల భాగంలో చెప్తున్నాను. స్వస్తి.
అంటే నేను చూసినప్పటికీ గురుగారు అందరూ కూడా భూతకాలం గురించే చెప్తారు కానీ భవిష్యత్తు కాలం గురించి ఎవ్వరు చెప్పరు. వాళ్ళకి అది ఎలా తెలుస్తుంది? వాళ్ళకి నిజంగా ఆ శక్తి ఉంటే జరగబోయేది చెప్పొచ్చు కదా.
అవునమ్మా, నిజం. ఎందుకనంటే కొంత నేను ఇందాకే మీకు మాట చెప్పా, ఏంటి, ఒక 4 రాళ్ళు వేస్తారు, నాలుగు రాళ్ళలో ఒకటి తాకింది అంతే, ఆ ఒక్కదాన్ని పట్టుకొని కూర్చుంటాం మనం. ఫస్ట్ ఏంటంటే అమ్మ, జనాలలో మూఢనమ్మకం అనేది కాస్త తగ్గాలి.
ఓకే.
ఎదురుగా శివలింగం అంతెందుకమ్మా, మన అరుణాచలం సినిమా రజనీకాంత్ గారు తీసిన తర్వాత కూడా అరుణాచలం అంటే ఏంటో ఇక్కడ ఎవరికీ తెలియదు. చాగంటి కోటేశ్వరరావు గారు అరుణాచలం గురించి వివరణ ఇచ్చేంతవరకు అరుణాచలం అనేది ఎవరికీ తెలియదు. ఊరి పేరేమో తిరువన్నామలై, స్వామివారి పేరేమో అరుణాచలేశ్వరుడు. కోటేశ్వరరావు గారు చెప్పినప్పటి నుంచి తిరువన్నామలైకి రమణ మహర్షి గురించి చాలామందికి తెలిసింది. అవునా? తర్వాత తెలిసిందారా?
తెలియలేదు, లేదు.
అంతకుముందు తెలిసిందా అసలు? అవునా? వాస్తవానికి పూర్వం ఎలా ఉండేదంటే తిరువన్నామలైలో గిరి ప్రదక్షిణ అనేది కేవలం కార్తీక పౌర్ణమికే ఉండేది.
ఓకే.
ఇప్పుడు ప్రతి పౌర్ణమి అయింది. అంటే ఒక ప్రగల్లాభం తీసుకొని రావడం తప్ప ఏం లేదు.
ఓకే.
జనాలు దేనికి మోటివేషన్ అవుతారా? దీనికి ఇలా చేయాలి, అరే నువ్వు రేపు ఈ నాటకం ఆడరా,
Okay. First pre planned.
Pre planned. ఎందుకనంటే వాళ్ళకు శిఖాలు ఎలా వస్తాయి, అసలు ఎలా ఊగాలి. మీరు ఇంకోటి చూడండి, మళ్ళీ అందరూ ఇదే చెప్తారు, వేల కోటి దండాలు, రాజన్న నీకు వేల కోటి దండాలు, ఎల్లమ్మ నీకు 1000 లక్షల దండాలు, ఇలా చెప్పుకుంటా వీళ్ళందరి నోట్ల నుంచి అదే ఎందుకు వస్తుంది అంటే అదొక ట్రైనింగ్ అనే కదా.
అవును.
ఇక అనుకుంటే వాళ్ళు అరుస్తూ ఉంటారు ఇట్లా. అవునా? మొదట్లో ఆ శబ్దాలు ఎందుకు రాలేదు? భగవంతుడు ఒంటి మీదకి వచ్చినప్పుడు స్టార్టింగ్లో నాకు ముందు నుంచి ఇట్లా దేవుడు వచ్చినట్టు అవుతున్నది, ఎట్లా అవుతున్నది అంటే నిజంగా దేవుడు వచ్చింది, నువ్వు నిజంగా అప్పుడే అరవాల్సింది, అప్పుడే నువ్వు నిజంగా శిఖం ఊగాల్సింది. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నాకు శిఖం వస్తున్నది అని చెప్పేసేసి నువ్వు అవి చెప్పుకుంటా ఇవి చెప్పుకుంటా ఊగుతూ ఉంటే ట్రైనింగ్ అంటావా కాదు అంటావా?
100%లో నిజంగా వచ్చేవాళ్ళు ఒక 10% అయితే 90% మొత్తం కూడా
100%లో 10% కూడా ఉండరు తల్లి, 5% అని చెప్పు.
ఓకే.
95% అసలు నేను ఎందుకు అనంటమ్మా, ఇదంతా కూడా కాదు, నేను ఒక్కటే ఒక ప్రశ్న వేస్తా, దానికి సమాధానం చెప్పగలుగుతావా? చిన్నప్పటి నుంచి వేదశాస్త్ర పురాణాలు గ్రంథాలు అన్నీ చదువుకున్న మా బ్రాహ్మణులు ఒకటి, నిత్యంగా భగవంతుని దగ్గర కూర్చొని అర్చనలు గావించేది, దేవాలయంలో అన్ని పూజలు కావస్తూ దేవుడికి నిత్య నైవేద్యన ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పిస్తూ విగ్రహానికి నిత్యంగా పట్టుకొని అభిషేకాన్ని ఆచరిస్తూ ఇదంతా చేస్తున్నా ఏ ఒక్క బ్రాహ్మణుడికి దేవుడు రాడు.
అవును, రారు. అవును, నిజం గురుగారు,
ఏ ఒక్క బ్రాహ్మణుడికి దేవుడు రాడు. ఏం చేయమండి, మీకెందుకు వచ్చింది దేవుడు?
ఇది నిజం.
భూత భవిష్యత్ వర్తమాన కాలాలు కూడా నీకు బ్రాహ్మణుడు చెప్తున్నాడే అక్కడ. మరి కొన్ని వందల సంవత్సరాల పంచాంగాలను కూడా ఒకేసారి రాసిచ్చారే. వచ్చే సంవత్సరం కూడా ఏమవుతుంది, ఏ రోజు గ్రహణం ఉంటుంది అనేది కూడా నీకు క్షుణ్ణంగా పంచాంగంలో రాసిచ్చారే.
హ్మ్.
ఎక్కువ జ్ఞానం ఉందా మరి అక్కడ? వచ్చే గ్రహణం అప్పుడు ఏమవుతుందో చెప్పమనండి మరి వీళ్ళను. గ్రహణానికి ఏం జరుగుతుంది?
హ్మ్.
పోనీ అక్కడ వరకు ఎందుకు, మొన్న యుద్ధాలు జరిగినాయి, ఇంతమంది దేవుళ్ళు వచ్చేట వాళ్ళు ఉన్నారు, యుద్ధం వస్తుందని ఎవడని చెప్పాడా?
లేదు, చెప్పలేదు.
ఇదంతా పక్కకు పెట్టేసాయి. ఎన్నో 4-5 సంవత్సరాల కిందట కరోనా వచ్చింది. మరి ఏ దేవుడు వచ్చి చెప్పిండు కరోనా వస్తుందిరా జాగ్రత్తగా ఉండండి రా అని ఎవరైనా చెప్పారా? లేదు కదా. అదే పంచాంగ శ్రవణం చెప్పినప్పుడు చూడండి, మనకు యుద్ధాలు జరుగుతున్నాయి, విమానాలు ఇలాంటి సమస్యల్లో ఉన్నాయి, తర్వాత ఖచ్చితంగా షష్టగ్రహ కూటమి ఈ విధంగా జరుగుతుంది అని ఎంతోమంది చెప్పారే. మరి ఏ దేవుళ్ళు కనుక ఈ విధంగా చెప్పారు మనకు?
హ్మ్. అవును.
పాస్ట్ కాదు చెప్పాల్సింది, జరగబోయే ఫ్యూచర్ని చూపించి తర్వాత నువ్వు వాడికి పాస్ట్, బాబు ఇది నీకు జరగబోయేది, ఇప్పుడు నీ పాస్ట్ చెప్తాను, మొదలు వాడికి పాస్ట్ చెప్పు. అవునా కాదా? ఎందుకు ఇలా జనాలను మోసం చేయడం? దానివల్ల ఏం వస్తుందని? నువ్వు ధర్మంగా నడువు, ఆ ధర్మం నిన్ను నిలబెడుతుంది. నువ్వు ఎప్పుడైతే ఆ ధర్మానికి పాల్పడతావో ఆ ధర్మమే నిన్ను ఎలా తొక్కాలో ఆ విధంగా తొక్కేస్తుంది.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.